హాయ్ పిల్లలు, బావున్నారా? ఈరోజు మనం ఒక ఆ, భలే చక్కటి కథ చెప్పుకుందాం, సరేనా?
ఓహో, తప్పకుండా. కథ వినడమంటే ఎవరికీ ఇష్టముండదు చెప్పండి.
అవును కదా. ఈ కథ పేరేంటంటే తారా చందమామ స్నేహం.
భలే పేరు. అంటే తారా అనే పాప ఉంటుందా ఇందులో?
అవును, అనగనగా తారా అనే ఒక చిన్నారి పాప ఉండేది. భలే మంచి పాప.
ఓ.
ఆ పాపాయికి మ్మ్, ఆకాశంలో రాత్రిపూట మెరుస్తాడే
హ్మ్. ఆ చందమామ.
ఆ చందమామ అంటే భలే ఇష్టం తెలుసా?
అవునా?
ప్రతిరోజూ సాయంత్రం అయిందంటే చాలు, గబగబా కిటికీ దగ్గరికి వెళ్ళేది.
అక్కడే నిల్చొని?
హా, చందమామ కోసం ఎదురుచూస్తూ ఉండేది, చందమామ రావే అన్నట్లుగా.
మరి చందమామ కనిపిస్తే?
కనిపించగానే అబ్బో ఎంత సంబరపడిపోయేదో, ఎగిరి గంతేసేది.
ఓ, అలాగా. సరే, మరి కథలో ఏమైంది తర్వాత?
అలా రోజూ చూసే తారకు ఒకరోజు రాత్రి చందమామ ఆకాశంలోకొచ్చాడు కదా.
వచ్చాడు.
కాని ఎందుకో కొంచెం తేడాగా అనిపించింది తారకు.
తేడాగానా? ఏమైంది?
అంటే రోజులా లేడు. ఎప్పుడు నవ్వుతూ ఉంటాడు కదా చందమామ.
అవును, వెన్నెల నవ్వులు నవ్వుతూ.
ఉమ్.
కాని ఆ రోజు ముఖం చిన్నబుచ్చుకున్నట్లు ఏదో దిగులుగా ఉన్నాడు.
అయ్యయ్యో పాపం, ఎందుకలా ఉన్నాడో మరి.
అదే తారకు అర్థం కాలేదు. చాలా కంగారు పడింది.
అవును కదా, రోజూ నవ్వేవాళ్లు అలా ఉంటే మనకు కంగారేస్తుంది.
వెంటనే గబగబా వాళ్ల అమ్మమ్మ దగ్గరికి పరిగెత్తింది.
అమ్మమ్మ దగ్గరికెళ్ళిందా? వెళ్ళి, అమ్మమ్మ అమ్మమ్మ చూడు, చందమామ ఎందుకో నవ్వట్లేదీరోజు, దిగులుగా ఉన్నాడు అన్నడిగింది చాలా ఆత్రంగా.
అమ్మమ్మ ఏం చెప్పింది మరి?
అమ్మమ్మ నవ్వింది ముందు. తార తలమీద మెల్లగా నిమిరింది.
ఆ
నిమిరి, అయ్యో బహుశా మన చందమామకు ఒంటరిగా ఉందేమో తారమ్మా.
ఒంటరిగానా?
అవును, చూడు చుక్కలన్నీ ఆడుకుంటున్నాయి కదా, దూరంగా దాగుడుమూతలాడుతున్నాయేమో.
ఓ, అందుకనే తోడు లేక?
అంతే, తోడు ఎవ్వరూ లేక పాపం బాధగా ఉందేమో అని చెప్పింది అమ్మమ్మ నెమ్మదిగా.
అయ్యో పాపం, అది విన్నాక తారకు ఇంకా బాధ వేసుంటుంది.
చాలా జాలివేసింది చందమామ మీద. అయ్యో పాపం చందమామా అనుకుంది.
మరేం చేసింది తారా?
అమ్మ మాటలు వినగానే చందమామకు తోడుగా ఉండాలి అనిపించింది.
ఆ
నేను చందమామను నవ్వించాలి అని గట్టిగా అనుకుంది మనసులో.
భలే మంచి పాప.
అనుకోవడమే కాదు, వెంటనే తనకొక భలే ఆలోచనొచ్చింది.
ఏం ఆలోచన? ఏం చేసింది?
గబగబా లోపలికి వెళ్ళి ఒక రంగుల కాగితం లాంతరుంటుంది గదా, అది తెచ్చింది.
ఓ, పేపర్ లాంతర్.
అవును, దానిమీద చక్కని బొమ్మలు గీసింది. రంగురంగుల కాగితాలు అంటించి భలే ముస్తాబు చేసింది.
అచ్చం ఆకాశంలో నక్షత్రంలాగా తయారు చేసిందనమాట.
అవును, ఒక చిన్న నక్షత్రంలాగా. దాని లోపల ఒక బుజ్జి దీపం కూడా పెట్టింది మెల్లగా.
అప్పుడు
ఇప్పుడు ఆ అందమైన కాగితం లాంతర్ను రెండు చేతులతో చాలా జాగ్రత్తగా పట్టుకుని బయటకు తెచ్చింది.
ఆ బయటకు తెచ్చి
మెల్లగా దాన్ని గాలిలోకి వదిలింది.
అబ్బా!
అది భూమి మీద నుంచి చందమామకు పంపే ఒక చిన్న స్నేహితుడులాగా గాలిలో మెల్లగా పైకి, ఇంకా పైకి తేలుకుంటూ వెళ్ళింది.
ఆహా! తార చూస్తూనే ఉండుంటుంది కదా?
అవును, కళ్ళు ఆ లాంతరు వైపే ఉన్నాయి. గుండేమో ఆశగా కొట్టుకుంటోంది, చందమామ చూస్తాడా, నచ్చుతుందా అని.
మరి ఆకాశంలో దిగులుగా ఉన్న చందమామ చూశాడా?
చూశాడు. భూమి వైపు నుంచి అలా మెల్లగా వస్తున్న ఆ చిట్టి వెలుగును, ఆ కాగితం లాంతర్ను చూశాడు.
అరే!
ముందు ఆశ్చర్యపోయాడు, ఏమిటది అని.
అవును కదా!
కాని వెంటనే అర్థమైపోయింది, తనకోసమే భూమి మీద నుంచి ఒక చిన్నారి పంపిన ప్రేమ కానుక అని.
ఓ!
అది తెలియగానే ఇంకేముంది, చందమామ మొహంలోని ఆ బాధ, ఆ దిగులు అంతా మాయమైపోయింది.
అంతే. అబ్బా!
చక్కటి పెద్ద చిరునవ్వొచ్చేసింది మొహంలో.
హమ్మయ్యా! తార పని ఫలించిందనమాట.
అవును, నవ్వుతూ కిందకు చూశాడు చందమామ.
ఎవరు కనిపించారు?
కిటికీ దగ్గర ఇంకా తనవైపే చూస్తున్న తార కనిపించింది.
హా.
చందమామ నవ్వుతూ తారకి కన్నుగీటాడు.
<laughs> భలే! తార ఏం చేసింది?
తార కూడా కిందనుంచి గెంతుతూ రెండు చేతులు ఊపుతూ చందమామకు టాటా చెప్పింది, భలే సంతోషంగా.
అబ్బా! ఎంత బావుందో!
అలా ఆ రోజునుంచి తార, చందమామ మంచి కాదు కాదు ప్రాణ స్నేహితులయ్యారు తెలుసా?
ఓ! అద్భుతం!
ప్రతి రాత్రి చందమామ తారను చూడగానే నవ్వుతూ ఉంటాడు. తార కూడా చందమామను చూసి నవ్వుతూ ఉంటుంది.
చూశారా పిల్లలు, తార చేసిన ఆ చిన్న పని, ఆ బుజ్జి కాగితపు లాంతరు ఒంటరిగా దిగులుగా ఉన్న చందమామను ఎంత సంతోషపెట్టిందో కదా!
అవును, నిజమే. తార చూపించిన ఆ చిన్న ప్రేమ చందమామతో ఎంత పెద్ద ఆనందాన్నిచ్చిందో.
మన చుట్టూ కూడా ఎవరైనా అప్పుడప్పుడు కొంచెం దిగులుగా ఉండొచ్చు.
అవును, ఒంటరిగా అనిపించొచ్చు.
అలాంటప్పుడు మనం కూడా ఈ తారలాగే ఏదైనా ఒక చిన్న మంచి పని చేస్తే,
ఉమ్, ఒక చిన్న మాట, ఒక చిన్న సహాయం చేస్తే వాళ్ల ముఖంలో కూడా బహుశా ఇలాగే చక్కటి నవ్వు వస్తుందేమో కదా.
అంతే. అవునేమో, ఒక్కసారి ఆలోచించండి దీని గురించి. సరే మరి, ఉంటాం. మళ్ళీ ఇంకో కథతో కలుద్దాం.
తప్పకుండా. టాటా.